ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, 5 గురువారాల పాటు మీరు ఈ విధంగా ప్రాసెస్ అనేది చేస్తే చక్కని ఆరోగ్యంతో పాటు అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. దానికల్లా చేయవలసింది 5 గురువారాలు చక్కగా ఇంట్లో మరి నిత్య పూజా విధానం అనేది ఎలా చేస్తామో చక్కగా మనం చేసుకుంటారు. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత గురువారాల పాటు మాత్రం మీ మనసులో సంకల్పము అనేది అనుకొని చక్కని ఆరోగ్యం కావాలి, మరి అష్టైశ్వర్యాలు కలగాలి అని చెప్పేసి అనుకొని పూజా ప్రాసెస్ చేసుకొని మీరు పాయసం అనేది చేసి నైవేద్యం పెట్టాలి. చక్కగా 5 గురువారాల పాటు పాయసం చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి, ఆ నైవేద్యం పెట్టిన దాన్ని మీరు స్వీకరిస్తారు, కుటుంబ సభ్యులు స్వీకరిస్తారు. వీళ్లతో పాటుగా ఒక 5గురు కన్నె పిల్లలు, అంటే కాస్త ఎదిగినటువంటి పిల్లలు, ఇంకా వివాహం కానటువంటి వాళ్ళు, ఆ టీనేజ్ పిల్లలు కావచ్చు, అలా మీరు ఒక 5గురికి ఆ ప్రసాదాన్ని పంచండి చాలు. ఆ విధంగా పంచిపెడితే ప్రసాదాన్ని పంచిన మీకు చక్కని ఆరోగ్యంతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆ ప్రసాదాన్ని పుచ్చుకున్నటువంటి వాళ్ళకు కూడా మేలు జరుగుతుంది. యథార్థంగా వాళ్ళ చదువులో రాణించిన విషయం కావచ్చు, లేదా ఎదిగిన పిల్లలకి సంబంధాలు చూస్తున్నారు అంటే మీరు ఇచ్చిన ప్రసాదం స్వీకరించిన తర్వాత కూడా చక్కగా సంబంధం కుదిరే అవకాశాలు కూడా ఆ ప్రసాదం పుచ్చుకున్న వాళ్ళకు కూడా లభిస్తుంది. ఇటు ఇచ్చిన మీకు పుణ్య ఫలితం దక్కుతుంది, పుచ్చుకున్న వాళ్ళకు కూడా అదృష్టం అనేది వస్తుంది, కలిసి వస్తుంది నానా. ఇలా చక్కగా 5 గురువారాల పాటు ఈ విధంగా మీరు ఆచరించండి చాలు. చక్కని ఆరోగ్యంతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.